Hi friends, welcome to B V K vlogs. అందరికీ నమస్కారం, నేను మీ Vamsikrishna. Hi friends, welcome to B V K vlogs. అందరికీ నమస్కారం, నేను మీ వంశీకృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంతకు ముందు వీడియోలో పెట్టాను కదా, ఆ మార్కెట్ చుహు విలేజ్. ఈ విలేజ్లో ఒక ప్రాచీన కాలమైన గుడి ఒకటి ఉంది. అది ఒక నది మీద కట్టారు. అది ఎలాగుందో నేను మీకు చూపిస్తాను, చూద్దాం రండి. అది కట్టిన నది ఇదే. ఈ రివర్ నేమ్ వచ్చి red lake, red lake river ఇది. సో అక్కడ అందరూ చేపలు కూడా పట్టుకుంటున్నారు. చాలా పురాతన కాలం ఉంది ఇది. ఈ ఈ నది వల్లే ఇక్కడ వ్యవసాయానికి నీళ్లు అన్ని అందజేస్తారు. ఇంకా గుడి అయితే అదిగో అక్కడే ఉంది. అక్కడికి వెళ్ళబోయేటప్పటికి అది చుట్టుపక్కల ఒక వాటర్ అంతా ఇది చేసి కట్టారు. చాలా బాగుంటది చూడటానికి వ్యూ. కింద వాటర్, ఒక సైడు పర్వతాలు, ఒక సైడు సిటీ, చాలా ఆహ్లాదకరంగా ఉంటది లోపల. అది ఒక బుద్ధుడి టెంపుల్. అది తైవానీస్ కట్టారు. ఆ టెంపుల్ నేమ్ వచ్చి గువాంగ్యోన్ టెంపుల్. దానికి ఇంకో పేరు ఉంది. ఈ గుడి మొత్తం వాటర్ వాటర్ ఉంది కిందంతా. ఒక సైడు కొండ ఉంది, చుట్టుపక్కల పచ్చని చెట్లు, ఊరు చాలా ప్రశాంతంగా ఉంటది. ఈ గుడి వచ్చి బౌద్ధ ధర్మాన్ని ఆచరిస్తుంటది. మనమైతే అక్కడికి వెళ్దాం రండి. ఇక్కడ చూడండి, ఒక రోడ్డు వేసి ఇక్కడ రివర్ లోకి ఎట్లా పోకూడదని అది అక్కడ చూడండి, ప్రజలు చేపలు పట్టుకుంటున్నారు. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది ఏరియా. పైన వెహికల్స్ వెళ్తున్నాయి, బ్రిడ్జి కట్టారు. ఇదిగో ఇట్లా గుడి చుట్టూ నడిచిపోవటానికి ఒక పార్క్ టైప్ లో నిర్మించారు ఈ గుడిని. ఇది నైన్టీన్ సెవెంటీ త్రీలో నిర్మించారంట ఈ గుడి. ఇక్కడ ఇదే ఇది గుడి వచ్చి బౌద్ధ ధర్మం, బౌద్ధ మతాన్ని ఆచరించి ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. అంటే బౌద్ధ మతం అంటే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ గా ఉండాలన్నట్టుగానే చేశారు. సో ఇదిగో మీరు చూసుకోండి, ఒక నది లేక్ మీద కట్టారు ఇది. చూడండి ఎంత బాగుందో. మనమైతే గుడి దగ్గరికి వెళ్దాం.
ఇక్కడ చూడండి, ఈ గుడికి సంబంధించి మ్యాప్ వేశారు. ఎట్లాగా పార్కింగ్ టైప్ లో చేశారు, మీరు చూసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ మొత్తం ఇది ఇది మనం ఇందాక ఎంట్రన్స్ లో వచ్చాము, ఇదే ఇది ఫోటో చూడండి, మొత్తం ఇట్లా చేశారు. మనమైతే ముందు చుట్టూ ఏముందో చూద్దాం, తర్వాత గుడికి వెళ్దాం రండి. ఇంకా ముందు ఏముందో చూద్దాం రండి. ఒక సైడ్ మనం ఇండియన్స్ కాబట్టి ఇక్కడ ఫోటో దిగటానికి వచ్చాడు. నేహా నేహా ఓకే. ఇప్పుడు లోపల ఏముందో చూద్దాం రండి. మనమైతే ఇది పాత గుడి కదా, మెయింటెనెన్స్ కూడా సరిగా లేదు, స్టెప్స్ కూడా బాగాలేవు ఇటు సైడ్. ఏదో గుడికి ఏదో రెనోవేషన్ జరుగుతుందంట. మనమైతే లోపల చూద్దాం. చాలా బాగా చేశారు. గేటు కూడా చూడండి. చెప్పాను కదా నేను, దీన్ని మొత్తం చెక్కతో చేశారు, చెక్కతో చేశారు దీన్ని. చాలా బాగుంది చూడటానికి. చూడండి మొత్తం చెక్కే, కిందంతా బండలు వేశారు చెక్కతోటి. దర్వాజాలు ఎంతెంత పెద్ద ఇదిగో చూడండి, బాగుంది. వాటరు వాటర్ అండ్ గుడి వాటర్ పైన బాగా కట్టారు, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఇంకా ఏముందో చూద్దాం రండి ముందు ముందు.
ఇక్కడ ఏముందో లోపల ఏముందో చూద్దారండి. ఇక్కడంతా బౌద్ధ మతానికి సంబంధించింది అంతా ఉన్నట్టుంది. బిల్డింగ్లు, ఓ ఎంత పెద్ద పెద్ద దుంగలు చూడండి, అసలు చెక్కతో చేశారు. టేకు అనుకుంటా. ఇక్కడ చైనాలో టేకు చెక్క ఇది. ఎంత పెద్ద దుంగలో చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఎర్రచందనం అయితే కాదు, టేకుతో చేశారు. పెద్ద పెద్ద దొంగలు అయితే చూద్దాం. ఇంకా ఇగో అన్ని ఆ గుడికి సంబంధించి ఇగో ఇక్కడ ఇక్కడ పెట్టేసి ఉన్నారు. ఇక్కడ ఎన్ని కడ్డీలు కడ్డీలు వెలిగిస్తారు, శాంతికి ప్రత్యేకంగా కడ్డీలు వెలిగిస్తారు. ఏవో పేపర్లు కాలుస్తారు ఇక్కడ చైనీస్ వాళ్ళు. దేవుణ్ణి బాగా నమ్ముతారు చైనా ప్రజలు. మన దగ్గర ఇండియాలో ఉన్నట్టు ఇక్కడ చైనాలో కూడా చాలా ఎక్కువ గుళ్ళు ఉన్నాయి. వీధి వీధికి ఒక గుడి ఉంటది. సో ఇంకా ఇదైతే ధ్యాన మందిరం లాగా ఉంది. సో ఇది ధ్యాన మందిరం. ఇక్కడ లోపల చూసుకోవచ్చు మీరు. ఏ గుడి రెనోవేషన్ వర్క్ లో జరుగుతుంది కాబట్టి చాలా బాగున్నాయి. ఇక్కడ చూడు బుద్ధుడు, ఇది ధ్యాన మందిరం అనమాట. ఇక్కడ ఈ గుడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ వచ్చి ధ్యానం చేస్తారంట, చాలా సేపు ఉంటారంట. ఆ ఈ రోజు అయితే ఎవరు లేరు, మేబీ ఏ టైంలో వస్తారో తెలీదు. కాకపోతే వీక్లీ ఏదన్నా ఫెస్టివల్స్ అకేషన్స్ ఉన్నప్పుడు ఇక్కడికి ప్రజలు ఎక్కువ మంది వస్తారు. ఇక్కడే వచ్చి ధ్యానం చేసుకుంటారంట. ఇది ధ్యాన మందిరం చూడండి. ఏమో కూడా ఒక మాత బుద్ధుడు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ దేవుణ్ణి ఎట్లా కొలుస్తారంటే ఇట్లా మోకాలు దండేసుకొని ఇట్లా కొలుస్తారు, ఇట్లా కొలుస్తారు అనమాట దేవుణ్ణి చైనీస్ ప్రజలు ఇలా కొలుస్తారు.
చూడండి మీరు, చాలా ఇదంతా రాజవంశీకులు. బుద్ధుడు కూడా ఒక రాజవంశీకుడే కదా. ఇది తైవాన్ రాజవంశీకులది, మింగ్ జాంగ్ రాజవంశీకుల యొక్క ఆలయం ఇది. ఇప్పుడైతే మనం లోపల గుడికి వెళ్దాం, లోపల గుడిలో దేవుడిని చూద్దాం. అయితే రండి, పోదాం రండి. మీరైతే చూడండి గుడి ఎంత బాగా కట్టారో, బాగా డెకరేట్ చేశారు. మొత్తం చెక్కతోటి అనమాట. ఇగో ఇక్కడ మాత్రం గ్రానైట్ వాడారు స్తంభాలకి సపోర్ట్ కోసం. ఇక్కడ చూసుకుంటే మిగతా అన్ని ఆల్మోస్ట్ చెక్కే ఉంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ చెక్కే ఉంది బిల్డ్ చేయటం అంతా. ఇది మాత్రం గ్రానైట్ తో చేశారు, చాలా బాగుంది. ఇదే ఈ గుడి యొక్క టెంపుల్ నేమ్ గువాన్ టెంపుల్ అంటది. The laughing Buddha, laughing Buddha, laughing Buddha, the laughing Buddha చూశారు కదా ఎంత బాగున్నారు. ఇక్కడ కూడా లాఫింగ్ బుద్ధ ఉన్నాడు చైనాలో. ఇదిగో ఈయనకి సెక్యూరిటీగా అటు ఒక ఇద్దరు ఇటు ఒక ఇద్దరు సేమ్, అటు ఒక ఇద్దరు ఇటు ఒక ఇద్దరు ఉన్నారు. చూడండి మీరు, చాలా పెద్ద పెద్దగా కట్టారు బొమ్మలు, చాలా బాగుంది చూడటానికి. మింగ్ రాజవంశీకులు, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మింగ్ రాజవంశీకులు ఇది. ఇక్కడ ఇక్కడ మింగ్ రాజవంశీకుల్లో ఒక వాళ్ళ రాజవంశీకుల్లో ఎవరో ఒకరు లాస్ట్ రాజుది సమాధి ఉంది ఇక్కడ, అది కూడా నేను మీకు చూపిస్తాను. మీరైతే చూడండి, చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇక చూడండి మీరు, ఇప్పుడు మీరు చూడండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా అందంగా ఉంది ప్లేస్. ఈ కొంచెం విశిష్టత కలదే ఈ టెంపుల్. ఇది రాజులకి సేవకులు ఉండాలని చెప్పి సేవకులను కూడా బొమ్మల్లో డిజైన్ చేశారు చూడండి. ఇలా నాగరికతని తెలియజేయటం కోసం ఇది అప్పట్లో ఎలాగున్నారు ఏందనేది బుద్ధుని బొమ్మ పెట్టారు. ఇది కాంస్య బొమ్మ, ఇత్తడితోటి ఇత్తడితో చేశారు. కాకపోతే చూస్తే బంగారపు పూతలో పోసినట్టుంది కలర్ చూస్తే, చాలా బ్రైట్ గా ఉంది. చాలా పెద్ద విగ్రహం. మనమైతే చూద్దాం రండి. ఈ గుడి యొక్క ప్రశాంతతను తెలియజేయడానికి చుట్టూ చెట్లు, కొండ మధ్యలో కట్టినట్టుంది ఇది. ప్రకృతికి ఏమాత్రం హాని కలగకుండా కట్టారు ఈ గుడి. చూసుకోవచ్చు మీరు. అక్కడ అక్కడ కూడా ధ్యాన మందిరాలు, అక్కడ సాధువులు అందరూ ఉంటారంట అటు సైడు. అక్కడ ఆ టెంపుల్లో అక్కడ సైడ్ అన్ని వాళ్ళకి అందరికి వసతి ఏర్పాటు చేశారు. చూడండి మీరు. మనం కూడా దేవుణ్ణి మొక్కుదాం. చైనాలో షూ వేసుకొని దేవుణ్ణి మొక్కుతున్నారా ఏంట అనుకుంటారా? ఇక్కడ షూ వేసుకోవచ్చు, ఏం కాదు. అయితే మనమైతే ఒక రెండు కడ్డీలు బుద్ధుడికి వెలిగిద్దాం.
అయితే కడ్డీలు అయితే వెలిగిద్దాం. మనం ఇండియా సాంప్రదాయ ప్రకారం మూడు పెడదాం. మన సబ్స్క్రైబర్స్ అంతా బాగుండాలని నేను కూడా ప్రార్థిస్తున్నాను. ఇక్కడ నేను కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం ప్రార్థిస్తున్నాను. ఇట్లా ఇట్లా చేయాలి. ఇక్కడ ఇక్కడ వచ్చేది ఇక్కడ అన్ని ఇట్లా ఉంటాయి చైనాలో టెంపుల్ దగ్గర. చూడండి ఎంత బాగుంది. ఓకే, మనమైతే కడ్డీలు వెలిగించాం. ఇక్కడ చెప్పాను కదా సమాధి ఉంది, ఆ మింగు రాజవంశీకుల సమాధి ఒకటి ఉంది, అది ఇక్కడ ఉంది. దీని ఇది విగ్రహం వెనకాలే దాన్ని ఇది చేశారు, అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడే ఉంది, దాన్ని చూపిస్తాను. ఇది యాక్చువల్గా ఇప్పుడిప్పుడే రెనోవేషన్ వర్క్ లో ఉంది, పాతది కదా, కొత్తగా ఇది చేస్తా ఉన్నారు. ఇంకో ఇక్కడ ఇదే ఆయన మింగ్ రాజవంశీకులో లాస్ట్ రాజు యొక్క సమాధి ఇది. చూడండి మీరు, చుట్టూ ఏవో రక్షలాగా కట్టారు, రక్షలాగా ఇది వేసి కట్టారు. చైనీస్ పీపుల్స్ చాలా బాగా నమ్ముతారు దేవుణ్ణి కానీ రాజుల్ని కానీ. వీళ్ళు యొక్క చైనాలో వచ్చి రాజు పాలన ఎక్కువ జరిగింది కాబట్టి వీళ్ళ విద్య వీళ్ళ ఇంటి యొక్క దా ముఖద్వారాలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. సో మీరు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎక్కడ చూసుకున్నా ఏ తలుపులు చూసుకున్నా సరే చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. మెయిన్ డోర్స్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఇక్కడైతే చూద్దాం ఇంకా మనం ఇదే ఉంది. ఈ గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది, ప్రకృతిని ఆహ్వానిస్తున్నట్టుంది ఇది. ఏమి ఏమాత్రం ప్రకృతికి భంగపాటు కలగకుండా చుట్టూ పెంచుతూ ఒక కొండను కూడా పగలగొట్టకుండా కట్టారు. ఇగో ఇక్కడ చూడండి, ఎంత చెప్పాను కదా మీకు, పెద్ద పెద్ద తలుపులు ద్వారబంధరాలు ఉంటాయని ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చి లోపల ఇప్పుడు మనం ఈ గుడి దగ్గర ఉన్నాం. ఈ గుడి దగ్గరలో వీళ్ళు సన్యాసులు, వీళ్ళని మంక్స్ అంటారు ఇక్కడ చైనీస్ లో. ఈ గుడి గురించి ఈయన చెప్తాడు.
嗯，哦，说什么？哦，这个这个地方叫做法泉处，法泉处啊，这个观世音菩萨，啊，这佛像观世音菩萨，嗯嗯嗯嗯
అయ్యా శిష్య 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 ఈ రాజవంశీకులు దాన్ని చెప్తున్నాడు. సో ఆ వీళ్ళు ఇక్కడ చాలా మంది ఉంటారు. వీళ్ళు మనం ఇంకా ఇది బౌద్ధ ధర్మాన్ని ఆశిస్తుందని చెప్తున్నాడు ఆయన.
印度了，哎呀，抱抱抱抱，友好友好友好友好，哎呀，我第二次见到印度了。
ఆ ఇంతోలా hi hi 啊，嘿嘿嘿，
阿弥陀佛，阿弥陀佛，好了吗？
啊，嘿嘿，对对，好了吗？
啊，
啊，谢谢。ఇక్కడ చూసారా ఈ గంటని, ఇది ఒక గంట, ఇది ఫిష్ రూపంలో మత్స్య అవతారం. చూసారా, ఇక్కడ ఒక గంట కూడా నిర్మించారు. ఈ గంటను వచ్చి ఇట్లా ఇట్లా కొడతారు. చాలా బరువుగా ఉంది, సౌండ్ వస్తుందిగా వినండి. అట్లా కొడతారనమాట. అట్లా ఇది చేశారు, చాలా బాగుంది, వెరైటీగా ఉంది చూడటం. ఇంకా పైన ఏముందో చూద్దాం రండి మనం. ఇక్కడ చూడండి కొండ మీద ఇక్కడ చాలా బాగుంది. అంటే కొండను కూడా పూర్తిగా స్పాయిల్ చేయకుండా అది అట్లాగే ఇది చేశారు. మనమైతే చూసు మీరైతే చూసుకోవచ్చు, చుట్టూ చాలా బాగుంది. ఇదో ఇక్కడ ఇక్కడ కూడా ఒక తలుపుల్లాగా పెట్టారు. ఇది వచ్చి మొత్తం సింగిల్ స్టోన్ మీద చేశారు. వీళ్ళు బుద్ధుడిని చాలా ఇష్టంగా ప్రార్థిస్తారు, బుద్ధుడిని మేజర్ గా ప్రార్థిస్తారు చైనా ప్రజలు. ఇక్కడ వీళ్ళు బుద్ధుడే కాదు, ఇంకా వేరే వేరే ప్రావిన్స్ లో ఇంకా దేవుళ్ళు ఉన్నారు. వాయుదేవుడు, అలాగే సముద్రపు దేవుడు, సూర్య భగవాన్ని, అందరిని ప్రకృతి ఉంటారు కదా, ప్రకృతిలో అందరిని ప్రేమిస్తారు. అందుకాకుండా ఇగో ఇక్కడ చూడండి, చాలా చెట్లు అన్ని పెట్టారు, మొత్తం గ్రానైట్ తో చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి చాలా బాగుంది. ఇది మాత్రం సింగిల్ సింగిల్ స్టోన్ తో చెక్కారు. వీళ్ళు బుద్ధుడి మీద ఎంత ప్రేమ లేకపోతే వీళ్ళ కళా నైపుణ్యం చూడండి ఎంత బాగా చెక్కారు. చాలా బాగుంది చూడటానికి, చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్రాంతం అంతా. చూసుకోండి మీరు చూడండి, చాలా చూశారు కదా ఫ్రెండ్స్, చూహు విలేజ్ లోని బుద్ధుని టెంపుల్. ఈ గుడి చుట్టుపక్కల ఒక సైడు పర్వతం, ఒక సైడు ఊరు, ఒక సైడు వాటర్, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొనలో ఉంది ఇక్కడ. బుద్ధుని టెంపుల్ అంటే చాలా ప్రశాంతంగా ఉంటది కదా. చాలా అయితే చాలా అయితే నేను చాలా బాగా నచ్చింది ఇది నాకు, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe B V K vlogs. మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుంటాడు మీ వంశీకృష్ణ.